Yeah, good evening all of you.
అవన్నీ.
Yeah, good evening.
Good evening sir.
So good evening ma. Yeah, done. So last class మనం లైక్ వెండర్స్ క్రియేషన్ తర్వాత మనకి like vendor invoice posting F B sixty వరకు మనం పోస్ట్ చేస్తున్నాం. అక్కడ ఎర్రర్ అనేది మనకు వచ్చింది. సో ఎందుకు ఎర్రర్ వచ్చింది అంటే మనము ట్రాన్సాక్షన్ పోస్ట్ చేస్తున్నప్పుడు మనకి ఒక ఎర్రర్ అనేది ఐడెంటిఫై వచ్చింది, ఓజీఎక్స్ఐ అనేసి అట్లా వచ్చింది. అది ఏంటంటే గ్లోబల్ సెట్టింగ్స్లో మనకి ఫీల్డ్ స్టేటస్ గ్రూప్స్, తర్వాత చార్ట్ ఆఫ్ అకౌంట్స్లో పోస్టింగ్ కీస్ థర్టీ వన్ అనే దాంట్లో ఫీల్డ్ స్టేటస్ గ్రూప్స్ రెండిట్లో కూడా మనకి టెక్స్ట్ కానీ తర్వాత వాల్యూ డేట్ కానీ రిక్వైర్మెంట్లో పెట్టుకోవాల్సి ఉంది. అవి రెండు రిక్వైర్మెంట్ పెట్టుకోవడం వల్ల మనకి ఎంట్రీ అనేది పాస్ అయింది. నిన్న మనం చూసాం, వన్ ఆర్ టూ టైమ్స్ try చేసాం కానీ అవ్వలేదు. సో తర్వాత మనకి ఎందుకంటే ఒకసారి ఏదైనా మార్చినప్పుడు సేవ్ చేయాలి, ఒకసారి రీఫ్రెష్ చేయాలి. అలా రీఫ్రెష్ చేసినప్పుడే అవి సెటరేట్ అవుతాయి బ్యాక్. ఓకే, నిన్న మనము రెండు మూడు సార్లు రిక్వైర్లో మళ్ళీ తీసేసాం, పెట్టాం, తీసాం కాబట్టి రీప్లేస్ అవ్వలేదు. సో వన్స్ ఒకసారి ఏంటంటే మనం సప్రెస్లో కానీ ఆప్షన్లో కానీ రిక్వైర్లో కానీ పెట్టిన తర్వాత సేవ్ చేయాలి. సేవ్ చేసి మళ్ళీ స్టార్టింగ్కి వచ్చేసి gateway like S A P easy access స్క్రీన్కి వచ్చి మళ్ళీ ఒకసారి రీఫ్రెష్ చేసామంటే ఎంట్రీ అనేది పాస్ అయింది. ఓకే, జస్ట్ ఏంటి అవి రిక్వైర్మెంట్ అనేది ఒకసారి మళ్ళీ చూపిస్తాను నేను. ఓకే, సో లైక్ మన గ్లోబల్ సెట్టింగ్స్లో field status group O B C four S A P open చేస్తున్నాం. ఎక్కువ ముందే చెప్పాను, ఎక్కువ మనకి ఫీల్డ్ స్టేటస్ గ్రూప్స్లోనే ఎర్రర్స్ వస్తాయి అనేసి. ఇక్కడ చూడండి, ఓబీసీ ఫోర్లోకి వెళ్తున్నా.
ఓబీసీ ఫోర్లో పొజిషన్లోకి వెళ్ళి ఐబిఎం వన్, ఇది మన కంపెనీ కోడ్. దీన్ని సెలెక్ట్ చేసుకొని ఫీల్డ్ స్టేటస్ గ్రూప్స్లోకి వెళ్తే ఇక్కడ జీ జీరో సిక్స్టీ సెవెన్లో జనరల్ డేటా, ఇక్కడ టెక్స్ట్ అనేది రిక్వైర్లో పెట్టుకోవాలి ఒకటి. తర్వాత పేమెంట్ ట్రాన్సాక్షన్స్ వాల్యూ డేట్ అనేది కూడా రిక్వైర్లో పెట్టుకోవాలి, ఇది సెకండ్ వన్. అసెట్ అకౌంటింగ్లో ఇది ఒకవేళ రిక్వైర్మెంట్లో ఉంటే దీన్ని సప్రెస్లో పెట్టుకోవాలి, అంటే ఆ ఎర్రర్ సాల్వ్ అవ్వాలంటే. ఇది ఈ ఫీల్డ్ స్టేటస్ గ్రూప్స్లో మనం పెట్టాల్సిన ఆప్షన్స్, పెట్టుకోవాల్సిన ఆప్షన్స్. తర్వాత చూస్తే చార్ట్ ఆఫ్ అకౌంట్స్లో ఓబీ ఫార్టీ వన్లో మనకి ఎర్రర్ వచ్చింది thirty one number slash N O B forty one. O B forty వన్లోకి వెళ్ళిన తర్వాత థర్టీ వన్ ఇది ఓపెన్ చేస్తే ఇప్పుడు నువ్వు గ్లోబల్ సెట్టింగ్స్లో ఫీల్డ్ స్టేటస్ గ్రూప్స్లో రిక్వైర్మెంట్లు ఎలా పెట్టావో ఇక్కడ కూడా మెయింటైన్ ఫీల్డ్ స్టేటస్ అని ఉంటుంది. ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ రిక్వైర్మెంట్లోనే పెట్టాను, పేమెంట్లో వచ్చేసి ఇక్కడ రిక్వైర్మెంట్లో పెట్టాను, అసెట్ అకౌంటింగ్ వచ్చేసి ఇక్కడ సప్రెస్లో పెట్టాను. సేమ్ అక్కడ ఎలా పెట్టావో అదే విధంగా ఉండాలి ఇక్కడ కూడా. ఇప్పుడు థర్టీ వన్కు ఆపోజిట్ రివర్స్ ట్వంటీ టూ ఉంది, ఇక్కడ కూడా సేమ్ అట్లే ఉండాలి. Twenty two reverse invoice general data చూసారా, టెక్స్ట్, తర్వాత పేమెంట్, ఇక్కడ కూడా వాల్యూ డేట్. ఇట్లా మూడు చోట్ల మనం ఒకటేలాగా పెట్టుకోవాలి. ఇక్కడ రిక్వైర్లో పెట్టి అక్కడ సప్రెస్లో పెడితే ఎర్రర్ వస్తుంది. సో ఇప్పుడు మనం ఎఫ్బి సిక్స్టీకి వెళ్దాం. చూడండి, టాటా ప్రైవేట్ లిమిటెడ్ లేదంటే I P L private limited. Today date ఇస్తున్నాను జీరో టూ వన్ ల్యాక్ ఇస్తున్నాను. వెండర్ ఇన్వాయిస్ ఇక్కడ వచ్చేసి పర్చేజ్ అకౌంట్ అని తీసుకుంటున్నాను. One lakh వాల్యూ డేట్ ఈరోజు ఇవ్వండి, టెక్స్ట్ పర్చేజ్ అకౌంట్ ఇవ్వండి, ఎంటర్ ఇవ్వండి. చూడండి ఇక్కడ an entry in field value date is not permitted, అవసరం లేదు అంటుంది. వాల్యూ డేట్ తీసేయండి, ఎంటర్ ఇవ్వండి. చూసారా గ్రీన్ టిక్ పడింది. Simulate. Thirty one is the I P L private limited, forty is the purchase account. So company code, number, date, fiscal year, period, currency అన్నీ వచ్చి ఉన్నాయి. సేవ్ చేయండి. Document five naught two was posted in company code. మళ్ళీ అదే ఎంట్రీ మీద, అదే ఐపీఎల్ మీద మళ్ళీ ఒక ఎంట్రీ పాస్ చేస్తాను. ఇట్లా మీరు మీకు బాగా వచ్చినంత వరకు ఒక పది ట్రాన్సాక్షన్స్ అయినా పోస్ట్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. మీకు సబ్జెక్ట్ రావాలి. టూ ల్యాక్స్ సిమ్యులేట్ ఇలా. ఓకే, ఇప్పుడు మీరు చేసింది చూడాలి అంటే ఎఫ్బిఎల్ వన్ ఎన్లోకి వెళ్ళాలి. Vendor line item display slash N F B L one N vendor account execute. చూసారా, Vendor number, name, street, city, telephone number, company code, assignment number, red mark, document number, K R అంటే వెండర్ డాక్యుమెంట్, డాక్యుమెంట్ డేట్. ఇలా బెల్ ఐకన్లో ఉన్నాయంటే డ్యూలో ఉన్నాయని అర్థం, అంటే చెల్లించాల్సిన బిల్లు అని అర్థం. త్రీ ల్యాక్స్, ఒకటి వన్ ల్యాక్, ఒకటి టూ ల్యాక్స్ వెండర్ ఇన్వాయిస్. తర్వాత ఎక్స్కే జీరో టూ. ఇప్పుడు ఆ వెండార్ యొక్క అడ్రస్ ఏమైనా చేంజెస్ చేయాలి అంటే, వెండార్ యొక్క అడ్రస్ ఏమైనా చేంజెస్ చేయాలి అంటే మనం ఏం చేయాలి? ఎక్స్కే జీరో టూలోకి వెళ్ళి మార్చాలి. ఈ సెషన్ ఇలాగే పెడుతున్నాను, న్యూ సెషన్ తీసుకుంటాను. ఎక్స్కే జీరో టూ ఎంటర్. చూడండి, ఇప్పుడు ఎస్ఆర్ నగర్ ఉంది, నేను అశోక్ నగర్ పెడతాను. చూడండి, స్ట్రీట్ నెంబర్, హౌస్ నెంబర్ మారుస్తున్నా, పోస్టల్ కోడ్ కూడా మారుస్తున్నా, కడప తీసేసి నెల్లూరు పెడుతున్నా. సేవ్ చేయండి. Changes have been made. Okay, కావాలంటే ఇక్కడ రీ రీఫ్రెష్ చేయండి. చూడండి, ఇక్కడ స్ట్రీట్ నెంబర్ అశోక్ నగర్ నెల్లూరు మారిపోయింది. ఇంకా బాగా కనుక్కోవాలి మారిందా లేదా అంటే vendor display view only X K zero three slash N X K zero three enter. Just display, దీంట్లో ఎడిట్ చేయలేము. చూడండి, ఎక్స్కే జీరో త్రీ అంటే జస్ట్ చూసుకోవడానికి మాత్రమే, ఎడిట్ చేసుకోవడానికి కాదు. తర్వాత vendor balance view F K one zero N slash N F K one zero N execute. మీరు చేసింటే ఇక్కడ షో చేస్తుంది. ఓకే, ఇలా అండి. ఈ విధంగా మనము accounts payable సంబంధించి ఫస్ట్ configuration చేసాం. accounts payable సంబంధించి ఫస్ట్ configuration అనేది చేసాం. ఈ accounts payable configuration ఏదైతే ఉంటుందో ఇది అకౌంట్స్ అంటే ఏపీ అంటే అకౌంట్స్ పేయబుల్లో ఇది ఫస్ట్ configuration, ఈ setup. So creation of accounts groups, creation of number ranges, assign number ranges to vendor account group, creation of reconciliation accounts, vendor master creation, vendor invoice posting, vendor line item display, vendor master changes, vendor display view only, vendor balance view. Okay, so ఇది accounts payable full configuration. Okay, దీంట్లో ఇప్పుడు మనం డిస్కస్ చేసింది ఒక పార్ట్. యా.